మీ DNA సప్త ఋషులలో ఒకరితో మ్యాచ్ అవుతుందని మీకు తెలుసా? గుడికి వెళ్ళేటప్పుడు పూజారి మనల్ని మొదటిగా అడిగేది మీ గోత్రం ఏంటి అని. అసలు గోత్రం అంటే ఏంటి, ఇది ఎలా వచ్చింది అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఒకే గోత్రం వాళ్ళు ఎందుకు పెళ్లి చేసుకోకూడదో మీకు తెలుసా? ఇది మూఢనమ్మకమా? దీని వెనక ఏదైనా సైన్స్ ఉందా? హిందూ పురాణాల ప్రకారం మనమందరం సప్త ఋషులైన అత్రి, భరద్వాజ, గౌతమ, జమదగ్ని, కశ్యప, వశిష్ఠ, విశ్వామిత్రుల వారసులం. వీళ్ల పేర్లే కాలక్రమేణా గోత్రాలుగా మారాయి. ఒకే గోత్రం వాళ్ళు పెళ్లి చేసుకోకూడదు అని అంటారు. ఎందుకంటే వీళ్ళంతా ఒకే ఋషుల నుంచి వచ్చిన వారసులు, అంటే ఒకే కుటుంబం అన్నమాట. ఒకే గోత్రం వాళ్ళు పెళ్లి చేసుకుంటే శాపం వచ్చి పిల్లలు అంగవైకల్యంతో పుడతారు అంటారు. ఇక్కడ సైన్స్ ఏంటంటే ఒకే ఫ్యామిలీకి చెందిన వాళ్ళు పెళ్లి చేసుకుంటే జన్యు సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అని ఆ కాలంలోనే మన పూర్వీకులు ఇది తెలుసుకుని దీన్ని అరికట్టడానికి గోత్రాల వ్యవస్థను రూపొందించారు. మనం మూఢనమ్మకం అని కొట్టిపారేసే ప్రతిదాని వెనుక అద్భుతమైన సైన్స్ ఉంటుంది.